ఏంది మామ మరే ఎలా రే ప్రకాష్ గాడే?
అరే ఏదిరు తమ్ముడు అడుగుతున్నావు?
మా అక్క పెళ్ళి కుదిరింది అన్న. అన్నీ ఓకే కానీ టెంట్ సామాన్లు ఒకటే రేట్ ఎక్కువ ఉన్నాయని దోలీలేదన్న.
రే నువ్వు చెప్పలేదా మామ మనోళ్ళు టెంట్ హౌస్ ఉందని వాడికి?
అరే నువ్వు ఒక మాట నన్ను అడగచ్చు కదా తమ్ముడు, నేను చెప్పేవాడిని.
ఒరే తమ్ముడు మనోళ్ళదే ఉంది రారా, నీకెందుకు మేము ఇప్పిస్తారా? మన తగ్గట్టు మన ప్రైజ్ లోనే ఉందిరా, నీకు ఇప్పిస్తారా? శ్రీ వెంకటేశ్వర టెంట్ హౌస్. వీళ్ళ కాడ పెళ్లిళ్ళకి ఫంక్షన్లకు సరిపడా టెంట్ సామాన్లు, వీళ్ళ కాడ వెయ్యి మందికి సరిపడా కుర్చీలు, ఐదు కేజీల కానుంచి డెబ్బై కేజీల దాకా కర్రీకి రైస్కి సరిపోను గిన్నెలు, చిన్న టెంట్లు కానుంచి గోడారాల దాకా వాటర్ ప్రూఫ్ టెంట్లు, చిన్న ఫంక్షన్ల కానుంచి పెద్ద ఫంక్షన్ల దాకా ఆటో సౌకర్యం కూడా ఉందండి. ఆగండి ఆగండి, వీళ్ళకి వాటర్ ప్లాంట్ కూడా ఉందండి, శ్రీ వెంకటేశ్వర వాటర్ ప్లాంట్స్. వీళ్ళ దగ్గర ప్యూరిఫై చేసిన మినరల్ వాటర్. ఈ లొకేషన్ ఎక్కడనో కాదండి, మన gandrai గ్రామంలోనే. వీళ్ళ దగ్గర కూలింగ్ అండ్ నార్మల్ క్యాన్లకి చుట్టుపక్కల ఏ ఊరికైనా వాటర్ సౌకర్యం ఉందండి. మన కోసం మన బడ్జెట్ లోనే అందుబాటులో ఉన్నాయండి. మీ ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరిగినా ఇక్కడ కనిపించే నెంబర్కి ఫోన్ చేయండి. For more updates follow this page.